దండాలు రుక్మిణమ్మ గారు.
నమస్కారం.
ఏమేయమంటారమ్మా?
ఒక కొబ్బరికాయ, హారతి కర్పూరం, అగరొత్తులు, అరటిపళ్ళు, ఆ తర్వాత రెండు మూల మల్లెపూలు.
దండాలు సత్యబాబు గారు. ఏం కావాలమ్మా?
ఒక కొబ్బరికాయ, రెండు అరటిపళ్ళు, ఆకు ఒక్క, కర్పూరం, అగరత్తులు, రెండు మూడు మల్లెపూలివు.
నాకు మల్లెలొద్దు, గులాబీలివ్వు.
నా గులాబీలంటే అసహ్యం, మల్లెపూలివు.
ఇదిగోనమ్మా.
నాకు ఈ పది రూపాయలు వద్దు, వేరే పది రూపాయలు ఇవ్వు.
బాగానే ఉంది కదమ్మా. సరే ఇది తీసుకోండి.
అర్చన ఎవరి పేరుతో చేయాలమ్మా?
మా వారి పేరుతో చెయ్యండి. పేరు కానిస్టేబుల్ కృష్ణయ్య, నెంబర్ రెండు వందల పదకొండు.
స్వామివారికి ప్రత్యేకంగా ఏమైనా వినిపించాలా?
మా వారు త్వరలో ఎస్ఐ అవ్వాలని అర్చన చెయ్యండి.
శుభం.
పూజారి గారు, మావారి పేరుతో కూడా అర్చన చేయండి.
అలాగే, పేరు కోరిక చెప్పండి.
పేరు constable Kishtaiah, number two one one. త్వరలోనే ఎస్పీ కావాలని అర్చన చేయండి.
శుభం. అలాగే. ఓం శ్రీ పరమేశ్వర ఉద్దేశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం constable Krishnaiah number two one one ప్రమోషనార్థం పరమేశ్వర పూజాం కరిష్యామి.
అదేమిటి ఇద్దరికీ ఒకే పూజ చేస్తున్నారు?
ఓం నీలకంఠాయ నమః. ఓం.
విడివిడిగా చేయండి.
దీన్నే టూ ఇన్ వన్ పూజ అంటారమ్మా.
ఏమిటి టూ ఇన్ వన్ పూజ?
ఆ పేరు గల పూజ నేను ఎక్కడా వినలేదే.
అవునమ్మా, స్వామి ఇద్దరు పిల్లల ముద్దుల స్వామి అంటే two in one. Constable Krishnaiah కూడా ఇద్దరు పిల్లల ముద్దుల పోలీసు అంటే టూ ఇన్ వన్. కనుక అర్చన కూడా టూ ఇన్ వన్ చేస్తే చాలు. ఓం గంగాధరాయ నమః. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఈ సోకాళ్ళు కృష్ణయ్యవి నువ్వేనన్నమాట.
Yes sir.
నువ్వు ఏ స్టేషన్లోనూ పట్టుమని రెండెళ్ళు కూడా పనిచేయడం లేదు. ఇలా చీటికి మాటికి ట్రాన్స్ఫర్లు ఎందుకు వస్తున్నాయి నీకు? నిన్నేరా?
సార్, నేను మిమ్మల్ని మర్యాదగా సార్ అని పిలిచాను సార్.
అయితే నేను కూడా నిన్ను మర్యాదగా సారని పిలవాలా?
అమర్యాదగా పిలవకూడదు కదా సార్.
ఆహా.
నాకు మాటి మాటికి ట్రాన్స్ఫర్లు ఎందుకు వస్తున్నాయంటే, ఒకసారి ఎస్ఐ గారు నన్ను బూతులు తిడితే మూతిపళ్ళు రాలగొట్టాను. ఆ తర్వాత ఆయన కట్టుడు పళ్లతో కాపురం చేస్తున్నాడు. అలాగే ఇంకోసారి ఏం జరిగిందంటే సార్,
అర్థమైంది కానీ ఇక చాలు,
మరైతే వెళ్ళొచ్చా సార్?
వెళ్ళు.
Thank you sir.
Good morning sir.
Good morning. ఏమిటో టూ ఇన్ వన్?
అదే నాకు మండుద్ది. నా number two one one sir.
సరదాగా అన్నాలేవోయ్. అది సరే గాని నేను ఒక పెళ్ళాంతోనే వేగలేక నైట్ డ్యూటీలు వేయించుకుని రక్షించుకుంటున్నాను. నువ్వు ఇద్దరు పెళ్ళాలతో ఎలా నెగ్గుకొస్తున్నావయ్యా?
సార్, చలికాలంలో చెరులో దిగితే ఎలా ఉంటుంది సార్?
నరాలు జువున లాగి పళ్ళు టకటకా కొట్టుకుని వెన్నుముక నుంచి వణుకు పుట్టుకొస్తుంది.
వస్తే వచ్చింది కదా అని ముక్కు మూసుకుని బుడుంగను మునిగారనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది?
ఆ నిండా మునిగిన వాడికి చలే ఉంటుంది నా బొందా.
<laughs> నా పరిస్థితి అదే. ఒడ్డున ఉన్నవాడు బ్రహ్మచారి, బొడ్డు దాకా దిగినవాడు పెళ్ళైనవాడు, హెడ్తో సహా మునిగినవాడు రెండు పెళ్ళాలున్నవాడు. అది సార్.
బాబు టూ వన్ వన్ గారు.
అదే నాకు మండుద్ది. నువ్వు కూడా నన్ను టూ ఇన్ వన్ అని పిలుస్తావా?
అబ్బే లేదండి బాబు, నేను టూ వన్ వన్ గారు అన్నానండి.
టూ వన్ వన్ అని పిలిచావా? మరి నాకు అలా వినిపించిందే. దీన్నే భుజాలు తడువుకోవడం అంటారా? అంతేనేమో.
బాబు నాకు ఇద్దరు పెళ్ళాలనండి. పెద్ద పెళ్ళం కేసు ఎట్టిందని లోపలెట్టేశారు. ఆ లెక్కను చూస్తే మిమ్మల్ని కూడా లోపలేయాలి కదండి.
అదే నాకు మండుద్ది. నేను రెండో పెళ్లి చేసుకోవచ్చని నా పెళ్ళాం పర్మిషన్ లెటర్ మీద సంతకం పెట్టిందిరా ఎదవా. ప్రతి ఎదవా మాట్లాడేవాడు. అదేమిటి రుక్కు లుక్కు మారిపోయింది?
ఆ సంచి దానికేనా?
దానికే అయిపోయాను. రుక్కు రుక్కు, నీకోసం ఏం తెచ్చానో చూడు. Pond's dream flower soap.
ముందా లక్క పెడతకేం తెచ్చారో చెప్పండి.
లక్క పెడతా? ఓ సత్యా, లక్స్ సోప్.
అవునులేండి, నాకేమో బోడి పాండ్స్ సబ్బు, దానికేమో సినీ తారలకు సౌందర్యాన్నిచ్చే లక్ష సబ్బు.
అదే నాకు మండుద్ది, దానికంటే ఇదే ఖరీదెక్కువ.
అదంతా నాకు తెలీదు, దానికేం తెస్తే నాకు అదే కావాలి.
మొన్న సత్య మీద కోపం వచ్చి చెంపదెబ్బ కొట్టాను, నిన్ను కొట్టనా?
కొడితే అది ఏడ్చిందా సంతోషించిందా?
మీరు కాకపోతే నన్ను ఎవరు కొడతారు, కొట్టండి అని రెండో చెంప కూడా చూపించింది.
అయితే నన్ను కూడా రెండు పక్కల కొట్టండి, కొట్టండి, కొట్టండి.
చెవులు దొరికాయి, అయిపోయింది.
ఏమండి,
నీకోసం ఇంకా ఏం తెచ్చానో తెలుసా?
ఏమీ వద్దండి, జీవితాంతం
ఇలా చెవులు నిమురుతూ కూర్చోనా?
చెప్పండి.
కిట్టు, నువ్వు ఇక్కడ ఇలా చెవులు నిమిడుతూ కూర్చోవడమేనా? నా అతిగతి పట్టించుకోవడం ఏమైనా ఉందా?
వస్తున్నా.
ఎక్కడికి?
అదే సత్య బ్యాగ్ కూడా ఇచ్చి రావాలి కదా.
ఆ మాత్రం దానికి మీరు వెళ్ళాలా? కానిస్టేబుల్ చేత పంపించండి.
హలో, నేను కానిస్టేబుల్నే, ఎస్ఐని కాదు.
అవును, ఎస్ఐ కాదు. పెళ్లి చూపులప్పుడు ఎస్ఐ అని అబద్ధం చెప్పి నన్ను మోసం చేశారు.
అదే నాకు మండుద్ది. నేను అబద్ధం చెప్పానా? మా నాన్న అలా చెప్పిన విషయం కూడా నాకు తెలియదు.
ఏమైతేనే నాకు అన్యాయం జరిగిపోయింది, మోసం దాకా జరిగిపోయింది.
ఏమిటి గొడవంతా? రుక్కు, ఏదో ఒక రోజు నేను కూడా ఎస్ఐని అవుతాను.
సర్లేండి, ఇప్పుడు అదంతా ఎందుకు? ఆ సబ్బు దాని మొహం కొట్టేసి త్వరగా వచ్చేయండి.
అలాగే.
ఏమండి, ఆ లక్క పెడితే అసలే టక్కరది. వంపుల వల్ల సొంపుల గాలం వేస్తే పడిపోకండి.
పడిపోను, వెంటనే వచ్చేస్తా.
వస్తానని ఒట్టేసి చెప్పండి.
ఒట్టు, సరేనా?
అసలే కొత్తూరు, ఆలస్యం చేస్తే భయం వేస్తుంది. త్వరగా వచ్చేయండి.
అలాగే. ఇదిగో లక్ష సబ్బు. ఆ దానికి లక్ష సబ్బే.
అంటే ఏమిటి ఏమిటి నీ ఉద్దేశం? దానికి ఏది తెస్తే అదే నాకు తెస్తావా? బుట్టబొమ్మలా ఉండే అది నేను ఒకేలా కనిపిస్తున్నావా నీ కళ్ళకి?
అయితే నీకు పాన్ సబ్బు తెస్తాలే.
అంతేలే, ఎంతైనా అదంటేనే నీకు మోజు ఎక్కువ. నాకు పాండ్స్ దానికి లక్ష తెస్తావా?
ఇదెక్కడ గొడవే? ఇద్దరికి ఒకటే తెచ్చిన గోలే, వేరు వేరుగా తెచ్చిన గోల అయితే నేను ఎక్కడ చచ్చేది?
అవునులే, అదేమో నీ పట్టప్రాణి కదా, దాంతో పళ్ళికిలిస్తూ మాట్లాడతావు. నా దగ్గరకు వచ్చేసరికి చిరాకులు పరాకులు. నా కర్మకాలి పెళ్ళ ఉన్నవాడిని పెళ్లి చేసుకున్నాను.
అయిపోయింది.
కిట్టు, కిట్టయ్యా, నువ్వు ఇలా మెడ మీద చేసి నిమురుతుంటే నీ చేతి స్పర్శకు నేను మైనల్లా కరిగిపోతున్నాను కిట్టు.
ఏమండి,
కిట్టయ్య,
ఒట్టేసి కూడా రారు కదూ.
అమ్మో, నేను అర్జెంటుగా వెళ్ళాలి.
ఆ బుట్టబొమ్మ ఇంటికేనా?
కాదు, నైట్ డ్యూటీ ఉంది.
నాకు కూడా నైట్ డ్యూటీ ఉంది.
సత్య, నేను వెళ్ళకపోతే ఆత్మహత్యలు జరిగిపోతాయి.
సర్లే వెళ్ళు.
Thanks.
నాతో సవ్యంగా కాపురం చేయట్లేదని మా పాదాసు నీకు లెటర్ రాస్తాను.
అమ్మో, పాత దాస. అమ్మో, నైట్ డ్యూటీయా? ఆ డ్యూటీ కంటే నాకు ఈ డ్యూటీయే ముఖ్యం. నువ్వంటే నాకు లవ్, ప్యార్, ప్రేమ, కాదల్.
కిట్టు, కిట్టయ్యా, కిట్టు, కిట్టయ్యా.
నీ మేడ నిమురుతాను, నిమురుతాను.
ఏమండి, ఏమిటివి?
ఉమ్, ఏవి?
నేను జడలో మల్లెలు పెట్టుకుంటే మీ గుండెల మీదకి గులాబీ రేఖలు ఎలా వచ్చాయి?
అయిపోయాను. అరే గులాబీలు, రోజెస్ ఎలా వచ్చాయి?
దాని దగ్గరికి వెళ్ళొచ్చారు కదా.
అవును, వెళ్ళి సబ్బులవి ఇచ్చొస్తానని చెప్పే వెళ్ళాను కదా.